Hi, welcome back to my channel. This is Sasi Varma. So ఈరోజు ఏంటంటే నేను వైజాగ్లో ఉండి కూడా నేను ఎక్కడ ఏ ప్లేసెస్కి వెళ్ళడం లేదు కదా, అందుకనేసి ఈరోజు అయితే రామనాయుడు స్టూడియోస్కి అయితే వెళ్దామని అనుకుంటున్నాను. సో అక్కడికి వెళ్ళాక వీడియో అయితే కంటిన్యూ చేస్తాను, అక్కడంతా చూపిస్తాను అనమాట ఎలా ఉందా ఏంటి అనేది మొత్తం.
జస్ట్ now cab అయితే వచ్చింది. ఇప్పుడైతే నేను స్టార్ట్ అయ్యాను, ఆన్ the వేలో ఉన్నాను. సో ఇప్పుడు చూసారా, ఇప్పుడు మనం ఎంట్రన్స్ గేట్ దగ్గర అయితే ఉన్నాము రామనాయుడు స్టూడియోస్ దగ్గర. ఇప్పుడైతే ఎంట్రన్స్ టికెట్ అయితే తీసుకోవాలి. వన్ పర్సన్కి 60 రూపీస్ టికెట్ అనమాట. అండ్ ఆల్సో ఏంటంటే మనం వెళ్ళినప్పుడు క్యాబ్ బుక్ చేసుకొని వెళ్తే కనుక రౌండ్ ట్రిప్ అయితే బుక్ చేసుకోండి. ఎందుకంటే మనం అక్కడంతా చూసేసి మళ్ళీ వచ్చినప్పుడు రిటర్న్ వచ్చినప్పుడు అయితే మనకి మీద వరకు క్యాబ్స్ అయితే రావు, బుక్ అవ్వవు. మళ్ళీ మనం మెయిన్ రోడ్కి వచ్చే వరకు క్యాబ్స్ అయితే బుక్ అవ్వవు. సో అందుకని రౌండ్ ట్రిప్ బుక్ చేసుకుంటే మంచిది. సో చూసారు కదా, ఇప్పుడు వచ్చేసాము. Welcome to Ramanaidu studios.
ఇప్పుడైతే రామనాయుడు స్టూడియోస్ దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి, ఇదిగోండి టికెట్స్ కూడా తీసుకున్నాము. ఒక పర్సన్కి వచ్చేసి 60 రూపీస్ అనమాట టికెట్. సో ఇప్పుడు లోపలికి వెళ్ళాక చూపిస్తాను.
ఓకే, ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోదాం రండి. మనం తీసుకున్న టికెట్స్ అయితే 2 ప్రింట్అవుట్స్ అయితే ఇస్తారు. ఒకటైతే ఇక్కడ ఇచ్చేయాలి, ఇంకొకటి మన దగ్గర పెట్టుకోవాలన్నమాట. సో నేనైతే ఇచ్చేసాను, ఇంకోటి నాకు తిరిగి ఇచ్చేసారు వాళ్ళు. ఇప్పుడైతే లోపలికి వచ్చేసాను, చూడండి.
ఫస్ట్ సెట్ వచ్చేసి ఇదే అనమాట. ఇవన్నీ షాప్స్ లాగా. సో ఇది ఒక సెట్, ఇది వచ్చేసి హాస్పిటల్ అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి పాతకాలం ఇల్లులు సెట్ ఉంటుంది కదా, అది సీరియల్స్ అవి చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఇది పోలీస్ స్టేషన్ సెటప్ అనమాట. లోపల ఎలా ఉంటుందో చూద్దాం రండి. నేను ఇప్పుడు జైల్లోకి వెళ్తాను. ఇవన్నీ బెంచెస్, వచ్చిన వాళ్ళు వెయిట్ చేయడానికి బెంచెస్ అనమాట. ఇప్పుడు నేను సెల్లోకి వెళ్తున్నాను చూడండి ఫ్రెండ్స్. నన్ను ఎవరైనా కాపాడండి, నాకు బెయిల్ ఇప్పించండి ఫ్రెండ్స్. చూడండి, అదైతే చాలా బాగుంది కదా కొండ అయితే.
నెక్స్ట్ ఇది వచ్చేసి ఒక సీరియల్ సెటప్ అన్నమాట. పెంకుటిల్లులు సీరియల్స్లో అవన్నీ ఇక్కడ షూట్ చేస్తారు. ఇది వచ్చేసి అటు వెళ్తాను. ఇది వచ్చేసి బావి. ఇందులో వాటర్ ఉన్నాయా లేవో, అయ్యో వాటర్ లేవండి. చూడండి, ఇది లాగడానికి కూడా అవ్వట్లేదు, అంతా సెట్ ఇది మొత్తం. నేను దూకేస్తున్నాను. లోపలైతే ఎలా ఉంటుందో చూద్దాము. వావ్, సూపర్ ఉంది ఇదైతే. మొత్తం సేమ్ ఒక హౌస్ లాగే ఉంది, ఒక పాతకాలం ఇల్లులాగే ఉంది సేమ్ చూడడానికి అయితే. స్ట్రాంగ్ గానే ఉంది అన్ని, సెట్ కాదు, ఒక ఇల్లు కట్టినవే ఇవన్నీ. చాలా బాగున్నాయి నాకైతే, ఫినిషింగ్ కానీ చాలా నచ్చాయి నాకు. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బయట వ్యూ అయితే చూద్దాము. వావ్, సూపర్ ఉంది కదా మొత్తం. నాకు తెలిసి ఇక్కడైతే చాలా షూటింగ్స్ అయితే జరిగి ఉంటాయి. మీరు ఎవరైనా షూటింగ్ చేసుకోవాలన్నా రావచ్చు, కానీ ఇక్కడ చార్జ్ చేస్తారు. 6 అవర్స్కి 600 అనుకుంటా. సో వ్యూ చూసారు కదా, ఇదంతా IT SEZ అన్నమాట. నెక్స్ట్ అది వచ్చేసి ఋషికొండ ఏరియా, ఇది వచ్చేసి IT SEZ. View అయితే సూపర్ ఉంది. నెక్స్ట్ అయితే ఇంకొక సెట్కి అయితే వెళ్ళిపోదాం రండి. నెక్స్ట్ సెట్ వచ్చేసి ఇదే అన్నమాట. ఇది వచ్చేసి చాలా రిచ్ కిడ్స్ ఉన్న ఈ హౌస్ అన్నమాట ఇది. చూసా, ఈ బొమ్మ అయితే నాకు చాలా నచ్చింది. నాకు తెలిసి నాగవల్లి మూవీ చూసే ఉంటారు, అందులో హౌస్ ఉంటది, సేమ్ ఇలానే ఉంటది హౌస్. నాకు తెలిసి ఇదేనేమో ఆ సెట్ వచ్చేసి. హౌస్ అయితే చూసాం కదా, లోపల ఎలా ఉంటుందో చూపిస్తాను రండి. చూడండి, ఇది వచ్చేసి రాజశేఖర్ రెడ్డితో ఓపెన్ చేయించారంట అప్పట్లో, 2008లో అయితే చేయించారు ఇది. అండ్ కన్స్ట్రక్షన్ చేసింది అయితే 2007లో.
చూడండి, ఇక్కడ హీరోయిన్స్ ఫొటోస్ అన్నీ పెట్టారు. సో నెక్స్ట్ వచ్చేసి లోపల ఎలా ఉంటుందో చూద్దాము. వా, అంతా డొల్ల డల్లే, లోపల ఏమీ లేదు. నాకు తెలిసి షూటింగ్ జరిగినప్పుడు అప్పటికప్పుడు సెట్లా చేస్తారు. అండ్ అలాగే నాకు తెలిసి ఇండస్ట్రీస్ సెటప్ అన్నీ కూడా ఇందులోనే చేస్తారేమో లోపల. ఇదైతే చాలా పెద్ద ప్లేస్, బాగుంది. మీదకి వెళ్తున్నాను.
ఇక్కడ చూడండి నా లుక్ అయితే ఎలా ఉందో. ఈ వీడియో చూస్తుంటే నాకే నవ్వు వస్తుంది. ఈ కోటకి యువరాణి నేనే అన్నట్టు చూస్తున్నాను కదా మీద నుంచి. చూడండి నా లక్ చూడండి ఎలా ఉందో.
ఇక్కడ వచ్చేసి ఫోటోషూట్ సెటప్ అయితే ఉంది. అండ్ అలాగే ఇక్కడ నిజంగానే షాప్ ఉందండి. అలాగే ఇక్కడ టెంపుల్ షూటింగ్ జరుగుద్ది కదా, సో ఇక్కడ టెంపుల్ కూడా పెట్టారనమాట. ఇది ఏం టెంపులో తెలియదు ఇంకా. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ఇంకో పోలీస్ స్టేషన్ సెటప్ కూడా ఉంది చూడండి. ఇది పోలీస్ కమిషనర్ ఆఫీస్ అంట. అక్కడంతా క్లోజ్ చేసేసింది కాబట్టి అక్కడికైతే వెళ్ళడం లేదు ఇంకా. నెక్స్ట్ ఇవైతే చిన్న చిన్న రూమ్స్, అక్కడ ఎవరో ఉన్నారు ఆల్రెడీ, అందుకని అటు వెళ్ళడం లేదు. అంటే నాకు తెలిసి ఇక్కడ రూమ్స్ కూడా తీసుకోవచ్చు అనుకుంటా అయితే. నెక్స్ట్ ఇదంతా కూడా విల్లాస్ అన్నమాట. సో ఫస్ట్ వచ్చేసి ఒక విల్లా చూద్దాం మనము ఎలా ఉందో. లోపలికైతే ఎంట్రీ ఉండదు, బయట నుంచి చూపిస్తాను. Flat number 101. అమ్మో, కర్టెన్స్ కూడా వేసేసారండి, ఎవరు లేరు ఇక్కడ. అటు కూడా ఏం లేదు, ఫుల్ ఖాళీ ప్లేస్. సో మొత్తం స్ట్రీట్లో విల్లాస్ ఎలా ఉన్నాయో చూపిస్తాను రండి. వావ్, చాలా బాగుంది నిజంగా. మన ఇళ్ళలన్నీ ఇలా ఉంటే చాలా ప్రశాంతంగా ఉంటది, ఏ నాయిస్ లేకుండా చాలా బాగుంది. సో ఎప్పుడైతే పార్క్ దగ్గరికి వెళ్దాం, అలాగే ఫోటోషూట్ సెక్షన్ దగ్గర కూడా వెళ్దాము. ఇందాక చూపించాను కదా రూమ్స్ అనేసి, హోటల్ రూమ్స్ సెటప్ ఉంటది కదా, అన్నీ అక్కడ కనిపిస్తున్నాయి కదా మీదన. నెక్స్ట్ ఇప్పుడు పార్క్ దగ్గరికి అయితే వెళ్దాము.
ఈ రెడ్ ఫ్లవర్స్ అయితే చాలా ఇష్టం నాకు. ఈ కిందకి వెళ్తే ఫోటోషూట్ సెక్షన్ అయితే ఉంటుంది, కానీ ఇప్పుడైతే వెళ్ళడం లేదు. డైరెక్ట్ పార్క్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. సూపర్ ఉంది ఇక్కడైతే. నాకు అందడం లేదండి. దా. ఇప్పుడైతే నేను ఉయ్యాలు ఊగుతాను చూడండి. నెక్స్ట్ అయితే ఇప్పుడు మీ అందరి ఫోటో అయితే ఇక్కడ ఉంది, చూపిస్తాను చూడండి. చూడండి, మీ ఫోటోయే కదా ఇది.
ఈ హార్ట్ సింబల్‌తో ఉంది కదా! ఇదైతే లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు లేదు. నేను వచ్చేసి ఒక 3 ఇయర్స్ బ్యాక్ వచ్చాను. సో, ఇది రీసెంట్‌గా పెట్టినట్టున్నారు. నైట్ టైమ్ అయితే లైట్స్ అవి ఆన్ చేస్తారనుకుంటా. అప్పుడు ఇంకా బావుంటుంది. చాలా బావుంది కదా! నెక్స్ట్ వచ్చేసి సైడ్‌కి ఇది ఉంది చూసారా? ఇది ఎక్కితే గనక బీచ్ వ్యూ అయితే సూపర్ కనిపిస్తుంది. మేమైతే టైం లేదనేసి ఇంకా ఎక్కలేదనమాట. అక్కడ క్యాబ్ డ్రైవర్ వచ్చేసి కాల్ చేస్తున్నాడనేసి.
ఇవన్నీ కూడా సెట్లే, కాకపోతే మొత్తం పాడైపోయింది, ఇరిగిపోయింది మొత్తం చూడండి.
ఇక్కడైతే నేను ఒక రీల్ తీస్తాను. అది ఇన్‌స్టాలో అండ్ షార్ట్స్‌లో కూడా అప్‌లోడ్ చేస్తాను. ఖచ్చితంగా చూడండి.
సో మళ్ళీ మనమైతే మొదటికి వచ్చేసాము.
So bye bye Ramanaidu studios.
ఇదే Ramanaidu studios. So ఇక్కడ నుంచి వేరే ప్లేస్కి అయితే వెళ్తాను, నెక్స్ట్ బ్లాగ్లో చూపిస్తాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then take care, bye bye.